ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయ, ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగ అనగా విజ్ఞాన యోగము. ఈ అధ్యాయం యొక్క పేరు తెలుసుకుందాం. విజ్ఞాన యోగము. విజ్ఞానం అనగా విశేష జ్ఞానము లేక అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము లేక జ్ఞేయ స్వరూపము అనగా ఆత్మస్వరూపము. జ్ఞానం మాత్రముతో సంతృప్తి పొందక విజ్ఞానమును కూడా సముపార్జించవలని భగవాన్ ఆజ్ఞ. అమాన్విత్వాది జ్ఞాన గుణములనే కాక జ్ఞేయ తత్వరూపమగు విజ్ఞానము యొక్క పరిచయమును ముముక్షువు కలిగి ఉండవలెను. అట్టి విజ్ఞానము గూర్చి అనగా స్వానుభవయుక్తమగు పరమార్థ జ్ఞానము గూర్చి విశేషముగా తెలుపబడినటువంటి అధ్యాయం ఒకటి దీనికి విజ్ఞాన యోగము అని పేరు వచ్చినది. ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధాన విషయం ఏమంటే విజ్ఞాన సహితమైనటువంటి జ్ఞానం యొక్క ప్రస్తావన, పరాపర ప్రకృతుల యొక్క వర్ణనము, సమస్త పదార్థములందును పరమాత్మ యొక్క అస్తిత్వమును ప్రతిపాదించటం, ఆసురీ భావయుక్తుల యొక్క గ్రహణము, దైవీ స్వభావయుక్తుల యొక్క ప్రశంస, చతుర్విధ భక్తుల వివరము మరియు ఇతర దేవతల గురించినటువంటి ఉపాసన విషయములు ఉన్నాయి. ఇంకా భగవానుని ప్రభావమును ఎరుగని వారి స్వభావము, ఎరుగు వారి మహిమ, ఇలా ముఖ్యాంశాలతో ఉన్నది. అయితే పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయం ఉన్నటువంటి సంబంధం ఏమంటే, క్రిందటి అధ్యాయం యొక్క చివర యోగులందరిలోనూ పరమాత్మ యందు సంలగ్నమైనటువంటి చిత్తము కలిగి శ్రద్ధతో భజించువాడు సర్వశ్రేష్ఠుడని శ్రీకృష్ణ భగవానుడు ఆనతిచ్చిరి. కానీ పరమాత్మ యొక్క స్వరూప స్వభావమును చక్కగా తెలుసుకుంటే మాత్రమే అటువంటి ధ్యానము, ఏకాగ్ర చింతనము సాధ్యపడగలదు. కాబట్టి భగవత్ స్వరూపమును, దాని మహిమను, దాని అనుభూతిని లెస్సగా తెలియజేసేటువంటి నిమిత్తమే ఈ అధ్యాయం ప్రారంభించబడుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.